సంక్షిప్తంగా బైబిల్ చరిత్ర ఇరవై ఐదవ భాగము. పాత నిబంధన గ్రంథము పరిచయాలు. మొదటి దినవృత్తాంతములు. విషయ సూచిక: వంశావళులు మరియు పట్టికలు, సౌలు మరణం, దావీదు పరిపాలన, కష్టాలు మరియు విజయాలు, దేవాలయ నిర్మాణానికి ఏర్పాట్లు. రెండవ దినవృత్తాంతములు విషయ సూచిక: సొలొమోను పరిపాలన తొలి సంవత్సరాలు, దేవాలయ నిర్మాణం చివరి సంవత్సరాలు, ఉత్తర గోత్రాల తిరుగుబాటు, యూదా రాజులు, యెరూషలేము పతనము. ఎజ్రా విషయ సూచిక: చెర నుండి తొలి విడతగా వచ్చినవారు, దేవాలయ పునర్నిర్మాణము మరియు ప్రతిష్ట, మలి విడతగా వచ్చిన వారితో పాటు ఎజ్రా తిరిగి రావటం. నెహెమ్యా నెహెమ్యా యెరూషలేమునకు తిరిగి రావటం, యెరూషలేము ప్రాకారాల పునర్నిర్మాణము, ధర్మశాస్త్ర పఠనము మరియు నిబంధన పునరుద్ధరణ, నెహెమ్యా ఇతర కార్యాలు. ఎస్తేరు విషయ సూచిక: రాణిగా ఎస్తేరు నియామకం, హామాను కుతంత్రాలు, హామాను మరణశిక్ష, యూదులు తమ శత్రువులపై విజయం సాధించటం. యోబు విషయ సూచిక: యోబు మరియు అతని స్నేహితులు ప్రస్తావన, యోబు వ్యధ, ప్రథమ సంభాషణ, రెండవ సంభాషణ, మూడవ సంభాషణ, జ్ఞాన ప్రశంస, యోబు తుది ప్రకటన, ఎలీహు సంభాషణలు, యెహోవా యోబుతో మాట్లాడటము, గ్రంథ ఉపసంహారము. కీర్తనలు విషయ సూచిక: ప్రథమ స్కందము, ద్వితీయ స్కందము, తృతీయ స్కందము, చతుర్థ స్కందము, పంచమ స్కందము. సామెతలు విషయ సూచిక: జ్ఞాన ప్రశంస, సొలొమోను సామెతలు, అగూరు సామెతలు, పలు సూక్తులు. ప్రసంగి విషయ సూచిక: అన్నీ వ్యర్థమే, జీవితం వ్యర్థమే, దేవునికి భయపడడం. పరమగీతాలు విషయ సూచిక: మొదటి గీతం, రెండవ గీతం, మూడవ గీతం, నాలుగవ గీతం, ఐదవ గీతం, ఆరవ గీతం. యెషయా విషయ సూచిక: హెచ్చరికలు మరియు వాగ్దానాలు, రాజ్యాల మీదకి వచ్చిన శిక్ష, దేవుడు లోకానికి తీర్చిన తీర్పు, కొన్ని హెచ్చరికలు మరియు వాగ్దానాలు, యూదారాజు హిజ్కియా మరియు అష్షూరీయులు, వాగ్దాన నిరీక్షణను తెలిపే సందేశాలు, హెచ్చరికలు మరియు వాగ్దానాలు. మిగతా భాగము రేపు పత్రికలో. సెలవు మరి. M P L times channel.